అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వన మహోత్సవం ప్రోగ్రాం తల్లాడ మండలంలో జరుపుకోవడం జరిగింది. ఇవాళ చాలా భారీగా ఈ ప్రోగ్రాం అందరు అధికారులతో కలిసి నిర్వహించడం జరిగింది. ఈరోజు వన సంరక్షణలో భాగంగా 2000 మొక్కలు ఈ ఒక్కరోజే నాటడం, వాటిని పెంచడము, సంరక్షించడం అనే బాధ్యతని మేము సక్రమంగా నిర్వహిస్తాము. ఎందుకంటే మనందరికీ తెలుసు, పచ్చని చెట్లు ఉంటేనే మనకి గాలి కానీ, స్వచ్ఛమైన గాలి రావాలన్నా, నీడ రావాలన్నా, ఆహారం కావాలన్నా కానీ, వాతావరణ కాలుష్యం కంట్రోల్ చేయాలన్నా కూడా చెట్లు ఎంతో అవసరం. ఇప్పుడు నేటి పరిస్థితుల్లో చూస్తే మన స్వార్థం కోసం మనం విచక్షణ రహితంగా అడవులను, చెట్లను కొట్టివేస్తున్నాం. దానివల్ల వాతావరణ సమతుల్యత బాగా దెబ్బతింటుంది. అలాగే మరి అడవి జంతువులు కూడా అడవులు లేక ఇప్పుడు కోతులు కానీ, మరి జింకలు ఇలాంటివన్నీ కూడా జనావాసాల్లోకి వస్తున్నాయి ముఖ్యంగా. మరి ఇవన్నీ కూడా నివారించాలి అంటే మనం అడవులను కూడా సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు నేటి వాతావరణం ఎలా ఉంది అంటే ఎండాకాలంలో విపరీతమైన ఎండలు ఉంటున్నాయి. అలాగే వర్షాకాలంలో తగిన వర్షాలు పడట్లేదు, పడినా కూడా అరకొరగా చాలా లేటుగా పడుతున్నాయి. దీనివల్ల పంటలు పండట్లేదు మెయిన్గా. దానివల్ల మనకు ఆహార కొరత కూడా దుర్భిక్ష పరిస్థితులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీన్ని నివారణ దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవ ప్రోగ్రాము, అది కూడా 75వది ఇది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వమే 75 సంవత్సరాల కిందట అప్పటి వ్యవసాయ శాఖ మాత్యుల వారు 75 సంవత్సరాల కిందట 1950లో అప్పటి వ్యవసాయ శాఖ మాత్యుల వారు మరి నాటడం జరిగింది.
1950, 1950 sir, Jawaharlal Nehru గారు ప్రవేశపెట్టాడు.
అది.